వ్యాపార వార్తల సమాహారం బిజినెస్ రౌండప్ చూద్దాం.
2023-24 ఆర్థిక సంవత్సరం అవుట్గోయింగ్ సభ్యులకు వడ్డీ చెల్లింపును ఈపీఎఫ్ఓ ప్రారంభించింది. ఈ ఏడాది వడ్డీ రేటును 8.25%గా నిర్ణయించబడింది. ఈ ఏడాదికి ఇప్పటివరకు 23,04,000 క్లెయిమ్లను పరిష్కరించినట్టు ఈపీఎఫ్ఓ పేర్కొంది. క్లెయిమ్లన్నింటికీ కలిపి మొత్తం 9,260 కోట్లను చెల్లించినట్టు ఎక్స్ వేదికగా ఈపీఎఫ్ఓ తెలిపింది. కాగా అంతకుముందు ఏడాది 2022-23 వడ్డీ రేటు 8.15%, 2021-22కి 8.10%గా వడ్డీ రేట్లు ఉండగా 2023-24 సంవత్సరానికి వడ్డీ రేటును 8.25%గా నిర్ణయించింది. వడ్డీ రేటుని EPFO central board of trustees నిర్ణయిస్తుంది. గ్రామీణ ప్రాంతాల్లోని సంస్థలు అంకురాల కోసం 750 కోట్ల రూపాయల ప్రత్యేక నిధిని ఏర్పాటు చేస్తున్నట్లు నాబార్డ్ వెల్లడించింది. నాబార్డ్ అనుబంధ సంస్థ నాబ్ వెంచర్స్ ఆధ్వర్యంలో అగ్రి సూరి పేరుతో ప్రత్యేక నిధిని అందుబాటులోకి తెచ్చింది. ఈ నిధిని నాబార్డ్, కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ చెరో 250 కోట్ల చొప్పున సమకూర్చనుండగా మరో 250 కోట్లను ఇతర సంస్థల నుంచి తీసుకుంటారు. వ్యవసాయం అనుబంధ రంగాల్లో వినూత్న ఆవిష్కరణలు, సాంకేతికత ఆధారిత అధిక ప్రభావం చూపే సంస్థల్లో పెట్టుబడులు పెట్టేందుకు ఈ నిధిని ఉపయోగిస్తామని నాబార్డ్ వెల్లడించింది. మొత్తం 85 వ్యవసాయ అంకురాల్లో 25 కోట్ల వరకు పెట్టుబడులు అందించేందుకు ప్రయత్నిస్తున్నట్లు పేర్కొంది. వ్యవసాయ అభివృద్ధి కోసం సాంకేతిక పరిష్కారాలు అందించే యంత్రాల అద్దె సేవలను అందించే సంస్థలను ప్రోత్సహించేందుకు ఈ నిధి తోడ్పడనుందని నాబార్డ్ తెలిపింది. ఒకవైపు టెలికాం దిగ్గజాలు తమ ప్లాన్ల ధరలను పెంచుతూ పోతుంటే ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ BSNL మాత్రం సామాన్యుణ్ణి లక్ష్యంగా చేసుకుని పలు ప్లాన్లను ఆవిష్కరిస్తోంది. దీంట్లో భాగంగా 35 రోజుల కాల పరిమితితో 107 కనీస రీఛార్జ్ ప్లాన్ను ప్రవేశపెట్టింది. ఈ ప్లాన్ కింద 200 నిమిషాలు ఏ నెట్వర్క్ అయినా మాట్లాడుకోవచ్చు. 3GB డేటాను కూడా వినియోగించుకోవచ్చు. టెలికాం దిగ్గజాలైన జియో, ఎయిర్టెల్, వొడాఫోన్ ఐడియా అందిస్తున్న ప్లాన్ల కంటే ఇదే చౌకది కావడం విశేషం. ఇటీవలి కాలంలో జియో, ఎయిర్టెల్, వొడాఫోన్ ఐడియాలు తమ ప్లాన్ల ధరలను 20% వరకు పెంచాయి. ప్రస్తుతం ఎంపిక చేసిన నగరాల్లో 4G సేవలు అందిస్తున్న BSNL వచ్చే నెల చివరి నాటికి ఈ సేవలను దేశవ్యాప్తంగా విస్తరించాలనుకుంటోంది.
ఏడాది చివరి నుంచి అమెరికాలో వడ్డీ రేట్లు తగ్గుతాయన్న అంచనాలతో అంతర్జాతీయ మార్కెట్లో పసిడి రేటు పరుగులు పెడుతోంది. హైదరాబాద్, విజయవాడలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 300 పెరిగి 67,610 రూపాయలకు చేరుకుంది. ఇక 24 క్యారెట్ల బంగారం ధర 10 గ్రాములకు 330 పెరిగి 73,760 రూపాయలకు చేరింది. దేశ రాజధాని ఢిల్లీలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 73,910 రూపాయలకు చేరుకోగా 22 క్యారెట్ల బంగారం ధర 10 గ్రాములకు 67,760 రూపాయలకు చేరుకుంది. వెండి ధర కిలోకు 200 రూపాయలు తగ్గింది. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు మరోసారి సరికొత్త గరిష్టాలను నమోదు చేశాయి. IT stocks అండతో శుక్రవారం దూసుకెళ్లాయి. సెన్సెక్స్ ఓ దశలో 1000 పాయింట్ల మేర లాభపడింది. చివరకు సెన్సెక్స్ 622 పాయింట్ల లాభంతో 80,519.34 వద్ద ముగియగా నిఫ్టీ 186.20 పాయింట్ల లాభంతో 24,502 వద్ద స్థిరపడింది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 83.52, పౌండ్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 106.08, యూరోతో పోలిస్తే రూపాయి మారకం విలువ 91.22.